ప్రతిరోజు running చేయడం ఆరోగ్యానికి ఎంత మంచిదన్న విషయం తెలిసిందే. అయితే కొందరు స్పీడ్గా పరిగెత్తితేనే మంచిదని భావిస్తారు. ప్రొఫెషనల్ రన్నర్స్ లక్ష్యం కూడా అలాగే ఉంటుంది. మారథాన్ టైం విషయానికి వస్తే కేవలం రెండు సెకన్లలో ఫైవ్ కే వేగంతో పరిగెత్తి టైం సేవ్ చేయాలని చెబుతుంటారు. అందుకోసం నిరంతరం ప్రాక్టీస్ చేస్తుంటారు కూడా. కానీ ఇటీవల ఓ అధ్యయనం మాత్రం స్లో running కూడా అదే విధమైన ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుందని పేర్కొన్నది. నెమ్మదిగా పరుగెత్తడం అనేది కేవలం ఆరోగ్యానికి మాత్రమే కాకుండా ఆనందదాయకంగానూ ఉంటుందని పరిశోధకులు చెప్తున్నారు. నెమ్మదిగా నడుస్తున్నట్లు చూపించే పలు ఎవిడెన్స్లు కూడా అధిక తీవ్రతతో కూడిన శిక్షణ కంటే కూడా స్లో running శిక్షణ కొన్ని మార్గాల్లో మరింత ప్రయోజనకరంగా ఉంటుందని పేర్కొన్నట్లు నిపుణులు చెప్తున్నారు. ఎలియుడ్ కిప్చోగ్ లేదా కెల్విన్ కిప్టమ్ వంటి ఎలైట్ రన్నర్స్ గురించి మనం ఆలోచించినప్పుడు వరల్డ్ రికార్డులను నెలకొల్పడానికి వారు ఈ రికార్డ్ సెట్టింగ్ వేగంతోనే ట్రైనింగ్ పొందుతారని చెప్తారు. ఎలైట్ running స్లో running అలాగే స్పీడ్ రన్నింగ్లకు మధ్యస్థమైందే ఎలైట్ running. ఆశ్చర్యకరంగా ఎలైట్ రన్నర్స్ దాదాపు ఎనభై శాతం సమయాన్ని జోన్ టూ రన్నింగ్లలో గడుపుతారు. ఈ పరిస్థితి వారి హృదయ స్పందన రేటును పెంచుతుంది, కానీ వారు పరస్పరం మాట్లాడుకునేందుకు అవసరమైనంత నెమ్మదిగా ఉంటుంది. ఈ రన్నర్ల శిక్షణలో దాదాపు ఇరవై శాతం మాత్రమే వారు తమ రేసు వేగానికి దగ్గరగా ఉన్న హయ్యర్ ఇంటెన్సిటీ తీవ్రత జోన్లలో పరిగెడతారు. దీనికి కారణం శిక్షణ బాడీపై కలిగించే ఒత్తిడికి సంబంధించిన అంశమే. running స్పీడ్ పెరిగే కొద్దీ శరీరం మరింత ఒత్తిడికి గురవుతుంది కాబట్టి అది ఒక మోతాదులో కొనసాగుతూ పెరగాలి. Speed running risk speed running రిస్క్తో కూడి ఉంటుందని తాజా అధ్యయనం పేర్కొన్నది. వేగంతో పరిగెత్తుతున్న సందర్భంలో శరీరం ఎంత ఒత్తిడికి గురైతే ఒక వ్యక్తికి అనారోగ్యం, ఇన్ఫెక్షన్ అలాగే గాయాలు కూడా అంతగా సంభవించే రిస్క్ కూడా పెరుగుతుంది. కానీ స్లో running విధానంలో గాయం, అనారోగ్యం ప్రమాదాన్ని తగ్గించడంతో పాటు మరిన్ని ఎక్కువ ప్రయోజనాలే ఉన్నాయంటున్నారు నిపుణులు. స్లో running బెనిఫిట్స్ ముఖ్యంగా స్లో running ట్రైనింగ్ ప్రాథమిక అంశమే బేస్ అని పిలవడమే ఒక విధమైన సరికొత్త ట్రెండ్ లేదా డెవలప్మెంట్. ఈ పదం అన్ని రకాల శిక్షణకు సంబంధించిన శారీరక పునాదులను వివరిస్తుంది. ఇది మిగిలిన స్ట్రక్చర్ను నిర్మించే సాలిడ్ బేస్ను కలిగి ఉంటుంది. బేస్ ఎంత పెద్దదైతే పిరమిడ్ అంత ఎత్తుగా ఉంటుంది కదా. స్లో running బెనిఫిట్స్ కూడా అలాగే ఉంటాయి. బేస్ ఎంత మెరుగ్గా ఉంటే అధిక తీవ్రతతో పనిచేసేటప్పుడు అంత సామర్థ్యం కలిగి ఉంటారు. ఇక్కడ ఫిజికల్ స్ట్రెస్ చాలా తక్కువ ఉంటుంది. కొవ్వును బర్న్ చేస్తుంది. నెమ్మదిగా పరిగెత్తడం వల్ల శరీరం శక్తి కోసం నిల్వ చేయబడిన కొవ్వును ఉపయోగించుకుంటుంది. మనం తినే ఆహారాల నుంచి వచ్చే కార్బోహైడ్రేట్లు స్టోర్స్పై ఆధారపడకుండా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. కొవ్వును బర్న్ చేయడం అనేది జీవక్రియ పరంగా చాలా సమర్థవంతమైన ప్రాసెస్. ఎందుకంటే కొవ్వు యొక్క ఒక అణువు నుంచి పొందిన ఎనర్జీ మొత్తం కార్బోహైడ్రేట్ అణువు నుంచి చాలా ఎక్కువగా ఉంటుంది. దీని అర్థం ఏంటంటే రన్నర్లు మొత్తంగా తక్కువ శక్తిని ఉపయోగిస్తారు, తక్కువ అలసటతో ఉంటారు. హై ఇంటెన్సిటీ గల పరుగులను తరచుగా ఉపయోగించే అథ్లెట్లతో పోలిస్తే స్లో రన్నింగ్లలో ఏరోబిక్ బేస్లో ఐదు రెట్లు ఎక్కువగా ప్రయోజనం ఉంటుంది.